Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. బుల్లితెర పవర్ స్టార్ గా పిలువబడే Sudigali Sudheer ఏ నిమిషాన ఢీ డాన్స్ షోలో అడుగుపెట్టాడో కానీ తాను ఏ టీంకి మెంటర్ గా ఉంటాడో ఆ టీం మెంబర్ టైటిల్ కొట్టేస్తున్నాడు. ఇక Dhee10 ఫైనల్లో తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ తో Sudigali Sudheer ని ఫుట్బాల్ ఆడేసుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. Sudheer గారు మీ కాస్ట్యూమ్ చాలా బాగుంది అంటూ చాలా సార్లు Sudheer ని ఆట పట్టించారు ఎన్టీఆర్. అయితే ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని అని చెప్పుకునే Sudheer ఒక సంచలన వ్యాఖ్య చేశాడు. ఎన్టీఆర్ గారు Dhee10 grand final episode మొత్తం నన్ను ఆడేసుకున్నారు, కానీ తర్వాత ఢీ టైటిల్ రాజుకి ప్రజెంట్ చేసిన ఎన్టీఆర్ ఆ తర్వాత Sudheer ని హాక్ చేసుకుని సారీ బ్రదర్, సెట్టర్స్ తో నిన్నేమైనా ఇబ్బంది పెట్టి ఉంటే it was just for fun and I really like your Dhee and Pove Pora show అని Sudheer కి చెప్పి వెళ్లారు ఎన్టీఆర్. అంత పెద్ద స్టార్ హీరో తన గురించి అలా అనేసరికి పూర్తిగా ఎమోషనల్ అయ్యారు Sudheer. ఒక మామూలు టీవీ యాంకర్ పట్ల ఎన్టీఆర్ గారు ఇంతటి ఆప్యాయత చూపించడం ఆయన గొప్ప మనసుకి నిదర్శనం. ఈ రోజు నుండి నేను పవర్ స్టార్ ఫ్యాన్ కాదు, పవర్ టైగర్ ఫ్యాన్ ని అంటూ Sudheer చెప్పడంతో టాలీవుడ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. బిగ్గెస్ట్ సెలబ్రిటీస్ ని సైతం ఇంప్రెస్ చేస్తున్న ఈ పవర్ టైగర్ Sudheer గురించి కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన వాట్సాప్, ఫేస్బుక్ ఫ్రెండ్స్ కి తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.